హాయ్ ఫ్రెండ్స్, చేపలు తీసుకొచ్చుకుంటాను పోతాండు. చేపల కూర ఇలా బెండకాయ కూర వండిన, కానీ చేపలు తెచ్చుకుంటాను పోతాండు. కొద్దిసేపు అయినాక చేపలు తీసుకొస్తాడు. చేపలు తీసుకొచ్చినాక కడిగేటప్పుడు మళ్ళీ వీడియో చూపిస్తా, మళ్ళీ వేరే వీడియోలో చూపిస్తా. Bye.
Bye.
Hi friends.
Hi friends, చేపలు తెస్తానని పోయిండు బజారుకి. పోయి చేపలు లేవంట, చికెన్ తీసుకొచ్చుకున్నాడు. చికెన్ తీసుకొచ్చిండు ఇప్పుడు. ఎందుకు చేపలు లేవటనా? రాలేదటనా ఇయ్యాల?
బజార్కి రాలే.
రాలేదా?
చికెన్.
వర్షం పడుతుంది, సన్నగా పడుతుంది. ఇవాళ బాగా పడుతుంది అన్నారు కానీ బాగా పడతలేదు వర్షం, సన్నగా వస్తుంది. ఇవాళ భారీ వర్షం ఉన్నదన్నారు, భారీ వర్షం అయితే లేదు, సన్నగా పడుతుంది వాన. చిన్న చిన్న చినుకులు వస్తున్నాయి. మబ్బు అయితే ఉన్నది, మరి మబ్బు ఉన్నది కానీ వాన అయితే వస్తలేదు, సన్నగానే వస్తుంది వాన. ముసురు ముసురులాగా వస్తుంది, ముసురు. కళ్యామాకు చెట్టు.
ముసురు వస్తుంది.
కాకర చెట్టు ఇది, కళ్యామాకు చెట్టు. ఇది వానకాయలు ఇక్కడనే ఉన్నాయా? డిమార్ట్లో దొరుకుతాయని కదా, ఇక్కడనే ఉన్నాయి కదా, ఇన్నే దొరికినాయి కదా. ఇలా దొరకాయి, డిమార్ట్లు ఉంటాయి ఇవి అన్నారు. ఆడ మంచిగా ఉంటాయా అన్నారు. పాయింట్ లాగా లేవా? అట్లా కూడా దొరుకుతాయి కదా. అవి పలుగుతాయా? అవి పలుగుతాయా? అయినా చిన్నగానే పడుతుంది చినుకులు, బాగా ఏం పడతలేదులే.